హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా స్నేహితులతో కలిసి మేము వరంగల్లోని గోవిందరాజుల స్వామి వారి దేవాలయానికి వచ్చామండి. దీనిని గోవిందరాజుల గుట్ట అని కూడా అంటారు. ఇది మన వరంగల్ రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఉంటుందండి. ఇక్కడ గోవిందరాజుల స్వామివారు స్వయంభూగా వెలిశారు. కాకతీయుల కాలం ముందుగానే ఈ దేవాలయం ఇక్కడ ఉందని ప్రచారంలో ఉంది. మనం గుట్ట ఎక్కే కిందే హనుమంతుడి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం కూడా ఎంతో పురాతనమైందిగా చెప్తారు. ఇక్కడ హనుమంతుడు చాలా మహిమ గలవాడని, ఇక్కడ పిల్లలకి జ్వరాలు వచ్చినా, పెద్దలకి ఆరోగ్యం బాగోలేకపోయినా, పిల్లలకి దిష్టి తగిలినా ఇక్కడ హనుమంతుడి దగ్గర పూజ చేయించుకొని అర్చన చేపించిన మనకున్న దోషాలన్నీ పోతాయని ఇక్కడ వారు చాలా నమ్ముతారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నుంచి వారం రోజులు ఇక్కడ రథం తిరుగుతుందండి. వరంగల్ అంతా ఈ రథాన్ని ఊరేగిస్తూ ఉంటారు. రథం ఊరేగించినన్ని రోజులు ఈ గుట్ట దగ్గర జాతర జరుగుద్ది. వరంగల్ ప్రజలు సంవత్సరంలో రాకపోయినా ఈ గోవిందరాజుల తీర్థానికి, ఈ వారం రోజుల జాతరకి మాత్రం తప్పకుండా గోవిందరాజుల దర్శనానికి మాత్రం వెళ్తారు. ఈ గోవిందరాజుల స్వామి వారి దగ్గరికి వచ్చిన వారికి తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుందటండి. సంతానం లేనివారు రథం దగ్గర కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరిలోని కుడకను తిన్నవారికి సంతాన భాగ్యం కలిగిస్తాడని ఇక్కడి వారి నమ్మకం. అందుకే తప్పక రథం దగ్గర కొబ్బరికాయని కొట్టి సంతానం లేని వారు ఆ కుడకను తింటారు. అందుకే అందరూ ఇక్కడ అంటారు, కుడకలు తింటే కొడుకులు పుడతారు అని. 140 మెట్లు దాకా ఉన్నాయండి. ఈ మెట్లు సునాయాసంగా ఎక్కగలుగుతాము. చిన్న చిన్నగానే ఉన్నాయి. మేమందరం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ పక్కనే పెద్ద పెద్ద రాళ్లతో ఒకదాని మీద ఒకటి పెట్టి ఇల్లులాగా కట్టారు. ఇక్కడ ఇలా పేరుస్తే ఇల్లు కట్టుకుంటామని కూడా నమ్మకాలు ఉన్నాయి. పైనుంచి మనం చూస్తే కనుక వరంగల్ మొత్తం కనపడుతుందండి. వరంగల్ రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ మొత్తం చుట్టూరు ఊరంతా కనపడుతుంది. ఈ వారం రోజులు గుడిని విద్యుత్ దీపాలతో చాలా అలంకరిస్తారండి. రోజు పూజలు జరుగుతాయి. చాలా బాగా ఉంటుంది. మీరు కూడా చూస్తారని నేను ఈ బ్లాగ్ చేస్తున్నాను. నమస్తే.
ఎట్లకెళ్ళటండి?
హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
ట్రైన్ పోతుంది.
మెల్లగా మెల్లగా.
చల్లగా అయినాక వచ్చినాం కదా.